నమస్తే అండి, నేను మీ డాక్టర్ ఇందిరా. ఇప్పుడు ఐయుఐస్ ఇవన్నీ అయిన తర్వాత అందరూ అడుగుతున్నారు మేము ఏం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలండి అని. అందువల్ల ఈ వీడియో చేస్తున్నానండి. అయితే మీరు తీసుకోవాల్సిన 10 జాగ్రత్తలు. సో స్టెప్ నెంబర్ 1, మేము రోజు జాబ్ హోల్డర్స్ అయితే మేము జాబ్కి వెళ్ళొచ్చా, మేము అన్ని వంట అన్నీ చేసుకోవచ్చా అని. మీరు ఇదివరకు రెగ్యులర్గా ఏవైతే హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ చేసుకునే వాళ్ళో అన్నీ చేసుకోండి. మీరు జాబ్ హోల్డర్స్ అయితే జాబ్కి కూడా వెళ్ళండి. బెడ్ రెస్ట్ ఏమన్నా తీసుకోవాలా? నో, వద్దు. నెంబర్ 2, డైట్ ఏం తీసుకోవాలని అడుగుతారు. డైట్ అన్నీ కూడా green leafy vegetables, fruits, vegetables అన్నీ బాగా తీసుకోండి. Processed foods, almost junk foods నుంచి, పికిల్స్ నుంచి, అన్నిటి నుంచి దూరంగా ఉండటానికి చూసుకోండి. అలాగే కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే పపాయ, పైనాపిల్ అని, అజినమోటి అని, ఈ మెంతులు, ఇలాంటి ఈ సీసన్ సీడ్స్ అంటే ఈ నువ్వులు లాంటివి కూడా అవాయిడ్ చేసుకోవాలండి ఈ టైంలో IUI చేసిన తర్వాత. సో నెంబర్ 3, ఈ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం అలవాటు ఉన్నవాళ్ళు ఏరోబిక్స్ కానీ వాక్ కానీ ఆల్మోస్ట్ ఇలాంటి ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసుకోవచ్చు. యోగా అన్నీ అలవాటు ఉన్నవాళ్ళు. చేయకుండా ఏంటంటే హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్, జుంబా ఇలాంటివి ఏమీ వద్దు. ఇంకా 4 స్టెప్స్ మేము ఎక్కచ్చా అని అడుగుతుంటారు కొంతమంది, ఇంకా పైన ఉండడం అన్నప్పుడు. Steps 2 floors, okay, 2 floors వరకు ఎక్కచ్చు. అది కూడా 2 to 3 times per day ఎక్కచ్చు, not more than that. కొంచెం ఎక్కువైనా సార్లు ఎక్కేలాగా చూసుకోవద్దు. జర్నీస్ కూడా అంతే, half an hour to 1 hour దగ్గర దగ్గర వరకు వాళ్ళు ట్రావెల్ చేయొచ్చు. మరి 2 hours long journeys వద్దు అనే చెప్తామన్నమాట. ప్లస్ మేమిద్దరం 6, నెంబర్ 6, సెక్స్ అనమాట. సెక్స్ గురించి కూడా అడుగుతూ ఉంటారు. సెక్స్ కూడా IUI అయ్యాక ఉండద్దా అని అడుగుతారు. లేదు, ఒక 3 to 5 days న్యాచురల్గా ఉండేలాగే చూసుకోండి. తర్వాత it depends on your habits, మీరు ఉండాలి అనుకుంటే ఉండొచ్చు. సో స్లీప్ కూడా అంతే, మంచి స్లీప్ ఉండాలి. 6 to 8 hours of regular sleep వల్ల కూడా స్ట్రెస్ లెవెల్స్ అన్నీ తగ్గుతాయి. This also will help in enhancing fertility things. And medications, doctor గారు ఏవైతే రెగ్యులర్గా మీకు తీసుకోమన్నారో అన్ని మెడిసిన్స్ కూడా కరెక్ట్గా జాగ్రత్తగా తీసుకునేలాగా చూసుకోండి. And number 9, positive mind set. ఎప్పుడైనా అంతే, మనకి ఏదైనా మంచిగా అనిపించేయే టీవీస్లో చూడటం కానీ ఫోన్స్లో కానీ, ఇప్పుడు ఎక్కువ అదే అయింది కాబట్టి, తర్వాత మాట్లాడటం కానీ అలాంటివి ఎవరైనా ఏదైనా చెప్తే ఇది అవ్వదేమో అంటే అవన్నీ కూడా మీరు మైండ్లో పెట్టుకోవద్దు. దేవుని ధ్యానం చేసుకోవడం అన్నీ జాగ్రత్తగా తీసుకోండి. And number 10, plenty of fluids అనమాట. ఖచ్చితంగా 12 నుంచి 14 గ్లాసులు నీళ్ళు బాగా తీసుకున్నట్టయితే ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ రావు, చక్కగా ప్రెగ్నెన్సీ అంతా పాజిటివ్ వస్తుంది. Thank you.